Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ఆల్రెడీ మనం చెప్పుకున్న డేట్ ఏంటంటే మార్చి పదిలోపు కానీ ఈ యొక్క ఈవెంట్స్ క్వాలిఫై అయిన వారు ఎంతమంది, మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు జరగబోతుంది, ఆ యొక్క అప్డేట్ కానీ వస్తే మనకు ఏప్రిల్లో ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంటుంది అని ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. సరే, ఏదేమైనప్పటికీ ప్రభుత్వం అంటే బోర్డు ఆలోచించేది ఏంటంటే మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ యొక్క కేసెస్ అన్నీ క్లియర్ చేసిన తర్వాతనే ఎగ్జామ్ కండక్ట్ చేయాలని. ఎందుకు అని అంటే ఈ కేసెస్ అనేవి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే కేసెస్ తర్వాత వాళ్ళకు అనుకూలంగా వచ్చినప్పుడు చాలా సమస్యలు ఎదురవుతాయి. అందుకని చెప్పేసి ఈ యొక్క బోర్డు వారు కూడా ఆలోచిస్తున్నారు, ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది అనమాట. ఏంటంటే కేసెస్ అన్నీ క్లియర్ అయిన తర్వాత ఎగ్జామ్ నిర్వహించాలని. అంటే కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంటుంది, కొంచెం అంటే ఒక టూ త్రీ మంత్స్ అటు ఇటు ఉండొచ్చు. ఆల్రెడీ నేను ఈ ఇదే విషయం కూడా నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంది, ఎక్కువ కూడా అనుకోవద్దని చెప్పాను. అదే విషయం నేను కూడా చెప్తున్నాను. కాబట్టి మార్చి పదిలోకి వచ్చింటే ఏప్రిల్లో జరగడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. కానీ రాలేదు, రాకుంటే మటుకు కొంచెం డిలే అయ్యే అవకాశం ఉందని కూడా నేను క్లియర్గా ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఓకేనా? మరి మెయిన్గా చూసినట్లయితే ఇప్పటికి నోటిఫికేషన్ వచ్చేసి వచ్చి ఎనిమిది వందల ముప్పై మూడు రోజులు అవుతుందండి. నిన్నటితో ఎనిమిది వందల నోటిఫికేషన్ డేటు, నిన్నటి డేటు చూసినట్లయితే టోటల్గా ఎనిమిది వందల ముప్పై మూడు రోజులు, రెండు సంవత్సరాల మూడు నెలల పదకొండు రోజులైతే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇప్పటికీ కూడా ఆ ప్రాసెస్లోనే ఉంది కంటిన్యూ నోటిఫికేషన్ అనేది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు మరి చూసినట్లయితే అభ్యర్థులు రెండు రకాలుగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకటి, ఆర్థికంగా అయితే చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఓకేనా? ఆర్థికంగా, అదేవిధంగా సామాజికంగా, అంటే ఇంట్లో వాళ్ళకు చెప్పుకోలేక, ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరైనా అడిగితే వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాక, అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రిపేర్ అవుతూనే ఉన్నావు, ఇంకెప్పుడు వస్తుంది ఉద్యోగం, ఇలాంటి అవమానాలు. ఆర్థికంగా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక అభ్యర్థి హాస్టల్లో ఉన్నట్లయితే హాస్టల్ ఫీజు కావచ్చు, అతని ఖర్చులో కావచ్చు, పర్సనల్గా, ఇలా అన్నిటికీ కూడా అభ్యర్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంతకంటే ఇంకా ఇబ్బందికర ఇబ్బందికరమైన విషయం ఏంటంటే నలుగురు కలిసి ఒక రూమ్ తీసుకున్నప్పుడు ఆ రూమ్లో ఆ రూమ్లో అతను మంత్లీ తనకు షేర్ షేరింగ్ ఉంటుంది. నలుగురు ఉన్నప్పుడు షేరింగ్ అనేది ఉంటుంది. ఆ షేరింగ్లో తనకు సమయానికి, ఓకేనా, ఆ యొక్క రెంట్ ఇచ్చే సమయానికి కరెక్ట్ అదే సమయానికి అతని దగ్గర లేకపోవడం, తను వ్యక్తిగతంగా ఎంత బాధపడతారనేది చెప్పలేమండి. ఆ విధంగా బాధపడే వ్యక్తులలో నేను కూడా ఒకరిని, మీలాగా ఒక యాస్పిరెంట్నే. కాబట్టి మీరేదే ఎంత ఇబ్బందులు అయితే పడుతున్నారో అంతకంటే డబల్ రేట్ నేను ఇబ్బంది పడుతున్నాను. అంత అంటే నాకు ఎటువంటి సపోర్ట్ లేకపోయినప్పటికీ కూడా ఎటువంటి సపోర్ట్ లేకపోయినప్పటికీ కూడా నేను ఎంత అసలు స్ట్రగుల్ అంటే అంత బాధపడుతున్నాను అనమాట మిత్రులారా. ఇది బయటికి చెప్పలేము. ఏంటంటే నేనేదో అంటే వీడియో చేస్తున్నాడు అనుకుంటారు, నేను పడే కష్టాలు కానీ పూర్తిగా తెలిస్తే ఆ మాట ఎవరు అనరండి మిత్రులారా. కాబట్టి కాబట్టి ఆర్థికంగా సామాజికంగా అయితే అభ్యర్థులు చాలా చాలా అయితే ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ యొక్క నోటిఫికేషన్ అదేవిధంగా చాలామంది అభ్యర్థులు ఈ సమయంలో ఈ యొక్క నోటిఫికేషన్ ఇంకా డిలే అయ్యే అవకాశం ఉంది, ఒక టూ త్రీ మంత్స్ అని చెప్పేసి జాబులలో జాయిన్ అయిపోతున్నారు. వెంటనే ప్రైవేట్ ఉద్యోగాలు ఎంచుకుంటున్నారు అనమాట. అంటే జాయిన్ కావాలి, పరిస్థితులు ఆ విధంగా ఉన్నప్పుడు జాయిన్ కావాలి. కాకపోతే నేను ఏమంటున్నానంటే ఈ యొక్క టూ త్రీ మంత్స్ అంటే ఈ యొక్క టూ త్రీ మంత్స్ కానీ మనము యొక్క ఓపిక పట్టినట్లయితే ఖచ్చితంగా మనకు ఈ యొక్క నెక్స్ట్ ఎగ్జామ్కు ఇదే ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తే చాలా చాలా మంచి స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. మధ్యలో జాబ్ జాయినింగ్ అయ్యి ఆ జాబ్ గురించి ఆ యొక్క జాబ్ ప్రెషర్ ఉండొచ్చు, ఆ యొక్క డ్యూటీ టైమింగ్స్ వేరు ఉండొచ్చు. అక్కడ డ్యూటీ చేసి ఇక్కడికి వచ్చేసరికి చదవడానికి చాలా అంటే చాలా కొంచెం ఓపిక అనేది ఉండే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఈ యొక్క టూ త్రీ మంత్స్, ఈ యొక్క టూ ఇయర్స్ అయితే నువ్వు ఎంతో ఇబ్బంది పడ్డావు, ఎంతో బాధపడ్డావు, ఎన్నో అవమానాలు పడ్డావు. కాకపోతే ఈ యొక్క టూ ఇయర్స్ కానీ మీరు కొంచెం ఓపికతో ఉన్నట్లయితే ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అనేది చూసే అవకాశం ఉంటుంది. మరి నెక్స్ట్ చూసినట్లయితే మనకు మెయిన్గా ఇక జరిగేది ఎప్పుడు జరగవచ్చు అనేది ఇది మెయిన్ పాయింట్ అభ్యర్థులకు. ఇక మరి సరే మార్చి పదిలోపు చెప్పారు, రాలేదు, తర్వాత టూ త్రీ మంత్స్ అనేది డిలే అవుతుందని చెప్పారు. మరి ఫైనల్గా ఎప్పుడు జరుగుద్ది బ్రదర్ అనేది మీ క్వశ్చన్. మీ యొక్క ప్రశ్నకు సమాధానం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇదే నా యొక్క ఒపీనియన్ అండి, దయచేసి ఇదే ఫైనల్ అనుకోవద్దు. మరి చూసినట్లయితే మిత్రులారా, ఈ యొక్క కేసెస్ అనేది ఉన్నాయి. ఏది హోంగార్డ్కి సంబంధించి, అదేవిధంగా మార్క్స్ యాడింగ్ కేసుకి సంబంధించి. మార్క్స్ యాడింగ్ వచ్చేసి ఈ యొక్క మార్చి ఇరవై నాలుగున ఫైనల్ అయ్యే అవకాశాలు చాలా అంటే చాలా హండ్రెడ్ పర్సెంట్ మనకు ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే నిన్న జరిగిన వాదనలు ఆ విధంగా ఉన్నాయి. మరి హోంగార్డ్కి సంబంధించి దీని గురించి ఎటువంటి మనకు అసలు అప్డేట్ ఏం లేదు. మరి దీనికి సంబంధించి చూసినట్లయితే మనకు ఏది ఏమైనప్పటికీ ఇది వచ్చేసి మార్చిలో ఉన్నాం మనం ప్రజెంట్, ఓకేనా? మనకు ఏప్రిల్ ఉంది, మే ఉంది, జూన్ ఉంది, ఓకేనండి. మరి ఈ యొక్క మేలో చూసినట్లయితే మే జూన్ మొత్తం కూడా మనకు హాలిడేస్ అనేవి సుప్రీంకోర్టుకు ఉండడం జరిగింది. అంటే ఈ యొక్క కేసెస్ అనేది మనకు ఈ యొక్క మార్చి కానీ హోంగార్డ్ సంబంధించి ఏప్రిల్ కానీ క్లియర్ అయితే హ్యాపీగా మనకు జూన్లో కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది ఎగ్జామ్, ఓకేనా? జూన్లో కండక్ట్ చేసే అవకాశం. ఒకవేళ ఈ యొక్క మార్చి ఏప్రిల్ కేసు క్లియర్ కాలేదంటే ఒకవేళ ఫైనల్లో జూన్లో కానీ, సారీ జూన్లో జూన్ వరకు మనకు హాలిడేస్ ఉన్నాయి కదా, మనకు జూలైలో కానీ జరిగినట్లయితే ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ అనేది మోస్ట్లీ నాకు తెలిసిన ఆ అంచనా ప్రకారం అయితే ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఆగస్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది, లేదా సెప్టెంబర్కైనా సరే వెళ్ళే అవకాశం ఉండే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. ఏది ఈ యొక్క మార్చి కానీ ఏప్రిల్లో కానీ కేసు క్లియర్ అయితే జూన్లో పెట్టే అవకాశం ఉంటుంది. పాయింట్ గుర్తుపెట్టుకోండి మిత్రులారా. నేనేదో చెప్పాను ఇంత ఇంత డిలే అవుతుందా అని మీరు బాధపడొద్దు, ఓకేనా? మార్చి ఏప్రిల్లో కేసెస్ అని క్లియర్ అయితే జూన్లో పెట్టే అవకాశం ఉంటుంది. లేదు అప్పటికైనా ఈ యొక్క కేసెస్ అని క్లియర్ కాలేదనుకుంటే ఆగస్టు సెప్టెంబర్కు మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది ఫైనల్గా నేను నా యొక్క ఒపీనియన్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట మిత్రులారా. దయచేసి ఎవరు నెగిటివ్గా తీసుకోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇంకా ఫైనల్గా ఈ యొక్క దీనికి సంబంధించి అయితే అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. అభ్యర్థులు ఎవరు కూడా వాళ్ళు ఆర్థికంగా సామాజికంగా ఇబ్బంది పడుతున్నాం బాధపడుతున్నాం అని ఏమి అనుకోకుండా ఈ టూ త్రీ మంత్స్ ఎవరైతే కంటిన్యూ చేస్తారో వాళ్ళే విజేతలు అవుతారు. ఇలాంటి సమయంలో ఈ యొక్క చిన్న చిన్న ఉద్యోగాలు జాయిన్ కావడం వల్ల మీ ప్రిపరేషన్ పక్కన పెట్టేస్తే మీకంటే మీకంటే వెనకున్న వాళ్ళు ఈ సమయంలో మీరు ఇప్పుడు ఇప్పటివరకు మీరు ముందుండొచ్చు, మీ యొక్క యొక్క స్కోరింగ్ కావచ్చు, మీ యొక్క టెస్ట్లో ఎగ్జామ్ రాస్తూ మీరు ఉండొచ్చు. కాకపోతే ఈ సమయంలో ఎవరైతే కంటిన్యూ ప్రిపరేషన్ అంటే ఇలా డిలే అవుతుంది కదా, వాళ్ళు యొక్క పూర్తిగా వాటిని పక్కన పెట్టేసి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ రోజుకు టూ త్రీ అవర్స్ చదువుకోవచ్చులే అని ఈ విధంగా ఎవరైతే ఆలోచనలో ఉన్నారో వారు కొంచెం ఓపిక పట్టి ఎంత ఇబ్బందులైనా సరే, అప్పు చేసైనా సరే ఈ యొక్క టూ త్రీ మంత్స్ మీరు జాగ్రత్తగా కంటిన్యూ చేసినట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మధ్యలో ఎప్పటికీ ఆపకూడదు. మీరు ఫైనల్కి వచ్చారు, తుది రాత పరీక్ష అండి ఇది, ఫైనల్కి వచ్చారు. ఇప్పుడు ఆల్రెడీ టూ స్టేజెస్ దాటి యువతలకు వచ్చారు. ఇది ఫైనల్ స్టేజ్ అనమాట. ఇక్కడే మీ యొక్క టాలెంట్ ఏంటో, మీ యొక్క సత్తా ఏంటో చూపించే సమయం ఏంటంటే ఇది. ఇలాంటి సమయంలో మీరు పక్కకి వెళ్తే మీకు మీరే బాధ్యులు అవుతారు. తర్వాత అది తర్వాత ఎందుకు ఆ రోజు జాబ్ చేయాలని మీరు ఫీల్ అవుతారు. కాబట్టి అభ్యర్థులకు నేను చెప్పే విషయం ఏంటంటే ఈ యొక్క సమయాన్ని కంటిన్యూ చేయడం ద్వారా బెస్ట్ రిజల్ట్ అనేది చూస్తారు అని నేను నా యొక్క ఒపీనియన్ మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మరి నోటిఫికేషన్ ఎప్పుడు పూర్తవుద్ది ఎప్పుడు పూర్తవుద్ది అంటే ఖచ్చితంగా కేసెస్ క్లియర్ అయిపోయిన తర్వాతనే మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఆ తర్వాతనే పూర్తిగా ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you, thank you so much.